అందరికీ నమస్కారం అండి. Welcome back to my new channel Sampradayam ముగ్గులు. నేను ఈరోజు మీకు చేయించబోయే ముగ్గు సంక్రాంతి రోజు వేసే అమ్మాయి ముగ్గు అండి. ఇదేంటి అమ్మాయి ముగ్గు అని అనుకుంటున్నారా? చాలామంది ఇప్పుడు అలాగే వేస్తున్నారు కదండి. గీతల ముగ్గులతో పాటు అమ్మాయి ముగ్గు కూడా వేస్తున్నారు. సో నేను కూడా ఈసారి ట్రై చేశానండి. ఇంతకు ముందు కూడా వేశానండి నేను, అవి కూడా అప్లోడ్ చేస్తాను. ఇది రీసెంట్గా ఇలా డ్రా చేశాను అమ్మాయి ముగ్గు. నేను ఫస్ట్ అవుటర్ లైన్ అనేది చాక్ పీస్తో గీసుకుని ఆ తర్వాత ముగ్గు పిండితో వేస్తున్నానండి. స్టార్టింగ్ ఎప్పుడైనా సరే అందరికీ త్వరగా రావు కాబట్టి ముగ్గులు అనేవి ఫస్ట్ అవుటర్ లైన్ అనేది చాక్ పీస్తో కానీ మీకు ఎలా అయితే వీలుంటే అలాగా శుద్ధ ముక్కతో కానీ అలా ఫస్ట్ స్టార్టింగ్ వేసుకోండి. వేసుకున్న తర్వాత అప్పుడు దాంట్లో రంగులు నింపి ఫైనల్ లుక్ మాత్రం ముగ్గు పిండితోటే వేయాలండి. అప్పుడే నీట్ లుక్ అనేది వచ్చిద్ది. చాలామంది దగ్గర నేను చూశానండి, ఫస్టే ముగ్గు పిండితోటి వేసేసి రంగులు దిద్దుతున్నారు చాలామంది. రంగులు దిద్ది లాస్ట్లో మళ్ళీ ముగ్గు పిండితో వేస్తున్నారు. అది చూడడానికి ఎబ్బెట్టుగా అనిపిస్తుంది, అంత నీట్గా అనిపించదు కదండి 2 టైమ్స్ వేస్తే. సో నేనైతే కొంచెం సజెస్ట్ చేసేది ఏంటంటే ఫస్ట్ చాక్ పీస్తో వేసుకుని తర్వాత రంగులు వేసి ఫైనల్ లుక్ అనేది ముగ్గు పిండితో ఖచ్చితంగా వేయాలండి. అప్పుడైతేనే మన ముగ్గు అనేది నీట్ లుక్ వచ్చిద్ది. అమ్మాయి బొమ్మ అయితే అవుతుందండి. బార్ జడ వేసుకుని చీర కట్టుకుని కూర్చుని ఉందండి. ఆ పొంగల్ చేస్తుంది. మీరు ట్రై చేసి చూడండి అండి, ఖచ్చితంగా ఈజీగా వస్తుంది. ఫస్ట్ పేపర్ మీద వేసుకోండి. ఫస్ట్ పేపర్ మీద వేసుకున్న తర్వాత మాత్రమే కింద నేల మీద వేయండి. కొంచెం టైం పడుతుంది కానీ ఈజీగా వచ్చేస్తుంది. కొంచెం లైటింగ్ పడుతుందండి. మీకు అవుటర్ లైన్ అనేది మాత్రం నేను నీట్గా ఎండింగ్లో చూపిస్తాను. నెక్స్ట్ పాట్ దగ్గరకు వచ్చేసాం. కుండ. ఆ అమ్మాయి కుండలో నుంచి ఆ పాలు పాయసం చేస్తుంది కదా, చెరుకు గడ్డతోటి తిప్పుతుంది. అలా తిప్పుతున్నట్టు వేశాను. కింద మంటలు, పక్కన చెరుకు గడ్డలు.
లాస్ట్లో ఫైనల్లో మీకు ఏమన్నా ఎక్కడైనా చాక్ పీస్ గీతలు కానీ అలా ఉంటే కొంచెం నీట్గా క్లీన్ చేసేసుకోండి. అదేమీ పెద్ద ప్రాబ్లం ఉండదు. చెరుకు గడ్డలు, తర్వాత కైట్స్, మెయిన్ మనకి ఇక్కడ ఉండేది సూర్యుడండి. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణానికి మారుతున్నారు మెయిన్. అంతేనండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching my videos.